విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం. విఆర్ మీడియా న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ స్వాతి.
జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం ఒకటవ గ్రామ పంచాయతీలో పార్వతీపురం గ్రామం నందు చేనేత కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలి. వర్షం కారణం వల్ల మగ్గం గొంతులోకి నీరు చేరిక. సిద్ధవటం మండలం మాధవరం ఒకటి గ్రామ పంచాయతీ నందు పార్వతీపురం గ్రామం నందు చేనేత కార్మికులకు ప్రభుత్వం ఆదుకోవాలి. మగ్గం గుంతలో వర్షపు నీరు నిలువ మగ్గం గుంతలోకి ఊట నీరు చేరి జీవనోపాధి కోల్పోయారు. మగ్గాలు తడిసి పట్టు తదితర సామాగ్రి పాడైపోయాయి. నారు ప్రభుత్వం స్పందించి స్టాండింగ్ మగ్గం చేనేత కార్మికులను ఆదుకోవాలని చేనేత కార్మికులు చేనేత కార్మికులకు మగ్గంతులకు నీరు వచ్చిన వారు అవ్వరు నరసింహులు గుత్తికొండ విజయ్ కుమార్ నూకల పుల్లయ్య మామిళ్ళ వెంకటేశ్వరయ్య మాట్లాడుతూ మగ్గం గుంతలో నీళ్లు ఫుల్లుగా చేరాయి. ప్రభుత్వం ఆదుకోవాలి, మాకు న్యాయం చేయండి.
నా పేరు ఎంఆర్ వెంకటేశ్వరయ్య, పార్వతీపురం మాధవరం వన్ పంచాయతీ, సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. గత మేము ఇక్కడికి ఈ ఈ గ్రామానికి కొత్తగా సోమశిల మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం. మేము ఇక్కడ వచ్చినాక ఇక్కడనే నివాసం చేసుకున్నాము. దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు అయింది మేము వచ్చి ఇక్కడికి. అప్పటి నుంచి మాకు ఇదే పరిస్థితి. మొక్కల కొంత నీళ్లు రావడము, ఇంకా ఒక మూడు నెలల వరకు కూర్చొని ఉండడం. దీనికి శాశ్వత పరి పరిష్కారం ఏ యొక్క ప్రభుత్వం కానీ చర్య తీసుకోలేదు, చెందలేదు. కనుక మీరైనా ఇప్పుడైనా మీరు ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వమైనా సరే తగు చర్యలు తీసుకుంటారని మనం మనం చేసుకుంటున్నాను. మాకు శాశ్వత ఈ నీళ్లు రాకుండా ఉండేదానికి స్టాండ్ మగ్గాలు ఏర్పాటు చేస్తే ఇంకా చాలా మంచిది మాకు. ఆ యొక్క పరికరాలు కావాల్సినటువంటి వస్తు సామగ్రి మీరే సమకూర్చవలసిందిగా కోరుతున్నాము. ఇది మా పరిస్థితి.
శ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం ఏమనగా, కడప జిల్లా సిద్ధార్థ మండలము పార్వతీపురం వన్మారం పంచాయతీలో చేనేత కార్మికులకు మొగ్గాల గుంతల్లోకి నీళ్లు వచ్చేసి ఇలా ఉన్నాయి. పదహైదు రోజుల నుంచి, గత పదహైదు రోజుల నుంచి ఇలా ఉన్నాయి. మా పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. ఇలా మేము మొగ్గాలు నేస్తేనే మాకు చీరల పని చేస్తేనే మాకు జీవన ఉపాధి జరుగుతుంది తప్ప మాకు ఇతర పనులు ఏమీ లేవు. ఈ పని చాలా నిలిచిపోయినది. చేనేత కార్మికులు అందరం చాలా ఇబ్బంది పడుతున్నాము. దీనికి ఏదైనా శాశ్వత పరిష్కారం చేయాలని మేము మనమే కోరుకుంటున్నాను. స్టాండ్ మగ్గాలు చేయాలని మనమే చేసుకుంటున్నాను.
నీళ్ళు ఎప్పుడు అంటే మీకు గుంతలో?
పదహైదు రోజుల నుంచి ఉన్నాయి.
పదహైదు రోజులు ఉన్నాయి. ఎవరైనా వచ్చారా?
ఫుల్ అయిపోయినాయి.
అధికారులు వచ్చారా?
ఎవరు రాలా.
ఎవరు రాలేదు.
అదిగో ఇగో చూడు,
నీళ్ళేమి ఉండయి.
ఇంకా ఎక్కడికి దాకా ఉన్నాయో చూడండి.
ఈ ఈ మగ్గం పనేనా వేరే పని చేస్తారు మీరు?
మాకు ఈ మగ్గం పని తప్ప ఇంకో పని చేత కాదు, ఇంకో పని చేయలేము. ఇదే చేయాలి, చెందాలి, జీవనాధారం ఇదే మాకు.
జీవనాధారం ఇదే మీకు.
ఏటా ఈ సంవత్సరం వర్షాలు గుంతలోకి నీళ్ళు వస్తాయి.
వర్షాలు గుంతల్లోకి నీళ్ళు వచ్చేసి చాలా ఇబ్బందిగా ఇబ్బంది కలుగుతుంది.
ప్రతి సంవత్సరం మాకు రెండు మూడు నెలలు పని
దీనిలకు స్టాండ్ మగ్గాలకు మంజూరు గవర్నమెంట్ సాయం చేయాలని మేము మనవి కోరుకుంటున్నాము.
గవర్నమెంట్ సాయం
మీ పేరు?
నా పేరు గుత్తికొండ గురునాథం.
మాది సిద్ధవటం మండలము, కడప కడప జిల్లా, మాధవరం పంచాయతీ, పార్వతీపురం గ్రామము. గత వారం నుంచి వానలు పడుతున్నాయి. దానివల్ల మాకు పని జరగటం లేదు. గుంతలే గుంతల్లోకి నీళ్ళు వచ్చాయి. దానికి కావాల్సిన
ఏ నీళ్ళు చూపించి, ఆ నీళ్ళు ఎక్కడ ఉన్నాయి?
ఇదే సార్, దానికి కావాల్సిన పనిముట్లు మళ్ళీ కొత్తవి తెచ్చుకోవాలా. దానికి మీరు ఏమైనా సహకరించండి చంద్రబాబు నాయుడు కోరుతున్నాము, శాన్ మగ్గం కోరుతున్నాము.